అని మందలించాడు కదా యేసుక్రీస్తు వారు. అలాంటి యేసుక్రీస్తు వారు ప్రేమ దేవుని వల్ల ఈ భూమి మీద ఆయన పుట్టుక గురించి తప్పుడు మాటలు మాట్లాడే పరిస్థితులు కనబడుతున్నాయి. ఆలోచన చేయండి. ఈ జీవితం మనది కాదు ప్రేమ దేవుని వల్ల. ఈ లోకం మనది కాదు. మనమంతా ఏదో ఒక రోజు చనిపోయి ఏమంటే ఎక్కడో ఒక చోటకు వెళ్ళిపోయిన వారమే. ఆ ఎక్కడో ఒక చోట ఎవరు చెబుతారు ప్రేమల దేవుని వల్ల? ఇదిగో యేసు క్రీస్తు వారిని అంగీకరించి, యేసు క్రీస్తు వారిని తెలుసుకుని, ఇదిగో మాకు తెలియ తెలియజేసిన మాటలు మీకు తెలియజేసి మీరందరూ పరలోకం వెళ్ళాలనే ఆలోచనతో మేమందరం రావడం జరిగింది. అంతేగాని మీరేదో డబ్బులు ఇస్తారని, కానుకలు ఇస్తారని, ఏదో మా గొప్పతనం గురించి మేమైతే రాలేదు ప్రేమన దేవుని వల్ల. మేమైతే రాలేదు. ఎందుకు వచ్చామంటే ఇదిగో మేము తెలుసుకున్న ఈ జ్ఞానం మతము కాని జ్ఞానం, బైబిల్ మతం కాదు, మహాజ్ఞానపు గ్రంథం ప్రేమన దేవుని వల్ల. మనందరిని పరలోకం తీసుకువెళ్ళే.